రాష్ట్రంలో యూరియా కొరత వలన రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై స్థానిక బాపట్ల పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో.
యూరియా కొరత స్థానిక బాపట్ల పట్టణంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి మరియు వైఎస్ఆర్సీపీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ మెరుగు నాగార్జున ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో రైతులకు అష్టకష్టాలు పడుతున్నా పట్టించుకోని కూటమి ప్రభుత్వం చేతకానితనం అని అన్నారు. ముఖ్యంగా రైతులకు యూరియా అందటం లేదని, పంట పండించిన రైతుకి గిట్టుబాటు ధరలు ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వం పరిపాలన సాగిస్తుందని, యూరియా కొరత వల్ల రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కనీసం దాని మీద స్పందించని స్థితిలో కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తుందని అన్నారు. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రైతులకు గిట్టుబాటు ధరతో పాటు రైతులకు ఉచిత కరెంటు మరియు ప్రత్యేక సబ్సిడీతో ఎరువులను అందించి రైతుల పక్షపాతిక పరిపాలన సాగిందని పేర్కొన్నారు.
ఈరోజు ప్రధానంగా మరి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గతంలో మనం ఒకసారి ధర్నా కార్యక్రమంలో ప్రభుత్వ దృష్టికి పోయినా తీసుకెళ్ళిన దున్నపోతు మీద వర్షం పడితే ఎట్లా ఉంటుందో స్పందన అలాగే ఉంది. ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా జాగ్రత్తలు లేవు. స్వయంగా వాళ్ళ పేపర్ అనుకునేటువంటి ఈనాడు జ్యోతిలో రాసిన ప్రభుత్వానికి చురుకు రావట్లేదు. రైతుకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి నైజం వ్యవసాయం దండగనేది ఆయన అభిప్రాయం పలు సందర్భాల్లో వ్యక్తపరిచారు. రైతులే మోసపోయి మళ్ళా మళ్ళా ఆయనకు అవకాశం ఇవ్వడం వల్ల ఇవాళ మళ్ళా ఇటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటాం. ఒక చక్కటి వ్యవస్థ, ఆర్బీకే వ్యవస్థ తీసుకుని వచ్చి వ్యవసాయాన్ని పండగలాగా చేసి ప్రభుత్వం అన్ని రకాలుగా రైతుకి అండగా నిలబడి చేసినటువంటి ఆ పరిపాలన ఇవాళ మళ్ళా జ్ఞాపకం చేస్తా ఉన్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నారు రైతులు. ఈరోజు ప్రత్యేకంగా కృత్రిమమైనటువంటి కొరత ప్రభుత్వం దగ్గర లేక కాదు. ఇవాళ 70% మేము డిస్ట్రిబ్యూషన్ స్వయంగా ప్రభుత్వ అధికారులు చేస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో 30% మార్కెట్ ఎక్కడ చూసినా మరి బ్లాక్ మార్కెటింగ్ జరుగుతూ ఉంది. అటు విచ్చలవిడిగా అధిక ధరలకి షాపులు అమ్ముకుంటూ ఉన్నారు. రాజకీయ నాయకులు దీంట్లో కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడైనా సొసైటీకి వస్తే ఆ సొసైటీకి వచ్చిన దాంట్లో సింహ భాగం ఆ కొద్దిమంది నాయకుల ఇళ్లల్లోకి వెళ్ళిపోతూ ఉంది. వాళ్లే పెత్తనం చేస్తున్నట్టుగా కొంత చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఏది విధమైనా చేరుతుందా అని అంటే చేరట్లేదు. ఇవాళ రైతు ఎంత కష్టపడినా మొన్నటి సీజన్లో లాస్ట్ ఖరీఫ్లో చూసాం, 1350 నుంచి 1340, 1350, 1380, 1400 అయ్యేటప్పటికి పెటపెటలాడినటువంటి పరిస్థితి. ఒక పక్క ప్రభుత్వం వ్యవసాయానికి సపోర్ట్ చేస్తూ ఖర్చుని తగ్గించడానికి ప్రయత్నం చేయాల్సింది పోయి బాధ్యత రాహిత్యంతో ఈరోజు ఈ ఖర్చులు మరి తడిసి ఇప్పుడు అవుతూ ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో రైతు పరిస్థితి దినాతి దినంగా ఉంది. ఇవాళ మేము పిట్లవానిపాలెం ఊరికిన ఎగ్జాంపుల్ కోసం చూసాం. సుమారుగా 6200 మంది రైతులు ఈ రైతు ఎంతైనా పెంచలేకపోతా ఉన్నాం, ఇండైరెక్ట్గా మనం సపోర్ట్ చేయాలి వాళ్ళకి అనేటువంటి ఉద్దేశంతో ఉచిత కరెంట్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చింది మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. అంటే దాంట్లో ఏంటి ఎందుకుంటున్నాను గుర్తు చేస్తానంటే, మనం ఒక పక్క రైతుకి మద్దతు ధర వీలైనంత వరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూనే ఖర్చుని ఏ రకంగా తగ్గించాలనేటువంటి చూసేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం ఏమన్నా కానీ ఏ ప్రభుత్వమైనా ఉండని ఆ ప్రభుత్వం ఆ బాధ్యతగా చూడాలి. అటువంటిది ఒక పక్క మోసానికి గురవుతుంటే ఈ వ్యాపారస్తులకి అండగా నిలబడి, బ్రోకర్లకి అండగా నిలబడి రైతుని ఇబ్బంది పాలు చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన ఖచ్చితంగా ఎండగట్టాల్సినటువంటి సమయం వచ్చింది.
రెస్పాన్సిబుల్ అని అడుగుతా ఉన్నా. ఎవరు బాధ్యత వహించాలా? చంద్రబాబు గారు కాదా? ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు కాదని అడుగుతా ఉన్నా. చేతగాని తరం వల్లే ఈరోజు రైతులు అభాసు పాలవుతా ఉన్నారని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడతా ఉందని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎంత దారుణం అంటే వ్యవసాయం మీద ఎక్కడా పట్టు లేదు. ఉదాహరణకి బాపట్ల జిల్లా సంబంధించి తీసుకున్నాం. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఏమైందని అడుగుతా ఉన్నా. ఎందుకు సకాలంలో చెల్లించలేకపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా.
అలాట్మెంట్ చేసేమన్నారు. నేను బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం.